Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. మనకు TSPSC నుంచి ఆరు ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి GRL లిస్ట్ అనేటువంటి ఒకటేసారి మనకు రిలీజ్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే చూద్దాం. సో TSPSC exam సంబంధించినటువంటి ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే TSPSC నుంచి మనకు ఒకటేసారి ఆరు ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి GRL లిస్ట్ అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూడవచ్చు, టీపీబీఓకి సంబంధించి GRL లిస్ట్ అయితే మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. దాంతోపాటు ఇక్కడ డ్రగ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి కావచ్చు, ఇంకా హార్టికల్చర్ ఆఫీసర్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి GRL లిస్ట్, దాంతోపాటు అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి GRL లిస్ట్, ఇంకా లైబ్రేరియన్ మనకు TSPSC లైబ్రేరియన్కి సంబంధించినటువంటి GRL లిస్ట్ రిలీజ్ చేశారు ఏఎంవీఐకి సంబంధించి. సో ఒకటేసారి మనకు ఆరు ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి GRL లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో TSPSCకి సంబంధించి వర్క్ అనేటువంటి మనకు చాలా ఫాస్ట్గా చేస్తున్నట్టయితే కనబడుతుంది. సో మనకు అంతకుముందు కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్ సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే మనకు వరుసగా అయితే ఇస్తున్నారు. దీనిలో భాగంగా ఇక్కడ మీరు ఇక్కడ టీపీబీఓకి సంబంధించి కనుక చూసినట్లయితే ఇది మనకు దానికి ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి మనకు town planning building overseas exam సంబంధించినటువంటి GRL లిస్ట్. సో ఇక్కడ మనకు స్టేట్ టాప్ వచ్చేసి two fifty four point zero three two marks అనేటువంటి స్టేట్ టాప్ ఉంది. తర్వాత మనకు టూ ఫార్టీ నైన్ మార్క్స్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్లో మీరు GRL లిస్ట్లో మీ యొక్క ర్యాంక్ అయితే చూసుకోవచ్చు. నేను ఈ పీడిఎఫ్స్ అన్ని మీకు టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. సో ఈ రకంగా మనకు TSPSC ఒకటేసారి నా ఆరు ఎగ్జామ్స్ సంబంధించిన GRL లిస్ట్ రిలీజ్ చేయడం వల్ల గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు కొంత కలిసి వచ్చేటువంటి అవకాశం అనుకోవచ్చు. సో ఎందుకంటే చాలామంది ఈ ఉద్యోగాలకు వెళ్ళిపోవడం వల్ల అక్కడ మనకు డిస్టిక్ వైజ్గా కొంత కట్ ఆఫ్ తగ్గేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఇవి గ్రూప్ ఫోర్ కంటే కొంచెం ఎక్కువ క్యాడర్ ఉన్నటువంటి ఉద్యోగాలు కనుక. సో ఈ టీపీబీఓ కావచ్చు అండ్ డ్రగ్ ఇన్స్పెక్టర్, ఈ హార్టికల్చర్ అండ్ అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్, ఇవి ఎక్కువగా వాటికంటే ఎక్కువ క్యాడర్ ఉన్నటువంటి ఉద్యోగాలు కనుక చాలామంది వీటికి వెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకు TSPSC ముందుగా వీటిని కనుక ఫిల్ చేసినట్లయితే గ్రూప్ ఫోర్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు కనుక ఎవరైతే కట్ ఆఫ్ కొంచెం దగ్గరగా ఉన్నటువంటి అభ్యర్థులు వన్ ఆర్ టూ మార్క్స్ తోటి జాబ్ మిస్ అయ్యేటువంటి అభ్యర్థులకు ఇప్పుడు జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ రకంగా TSPSC ఫలితాలను రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుకునేవారు ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో సో ఈ రకంగా మీరు GRL లిస్ట్ చూసుకున్న తర్వాత మీకు వచ్చినటువంటి ర్యాంక్ ఎంత అండ్ ఏ పోస్టుకు సంబంధించి మీకు ర్యాంక్ వచ్చిందని కింద మీరు ప్రతి ఒక్కరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు TSPSC నుంచి వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. సో మన యాప్ను అయితే డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించి లేటెస్ట్గా మనం ఒక న్యూ కోర్స్ అయితే తీసుకొచ్చాం. సో దానికి సంబంధించినటువంటి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో మీకు అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని సో ఆ కోర్స్ తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you.